రేషన్ కార్డు అనేది పేదల ఆత్మ గౌరవం అని సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. జిల్లాలో నూతనంగా మంజూరైన తెల్ల రేషన్ కార్డులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు అడ్లూరి. రాష్ట్ర వ్యాప్తంగా జూలై ఇరవై ఐదు నుండి ఆగస్టు పది వరకు నూతనంగా మంజూరైన రేషన్ కార్డుల పంపిణీ మండల కేంద్రాల్లో కొనసాగుతుందని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. శుక్రవారం జిల్లా కేంద్రంలో Jagtial అర్బన్, రూరల్ మండలాలకు చెందిన పదివేల పదిహేడు కొత్త తెల్ల రేషన్ కార్డులను లబ్ధిదారులకు పంపిణీ చేసే కార్యక్రమంలో Jagtial శాసనసభ్యులు సంజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్తో కలిసి ముఖ్య అతిథిగా హాజరై లబ్ధిదారులకు రేషన్ కార్డులను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మనిషికి ఆరు కిలోల చొప్పున సన్నబియ్యం పంపిణీ చేస్తున్నట్లు వివరించారు. ఇక కొత్తగా రేషన్ కార్డు పొందిన వారికి రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి, గృహజ్యోతి పథకాలకు దరఖాస్తు చేసుకునేందుకు తాజాగా అవకాశం కల్పించిందని తెలిపారు. రేషన్ కార్డుల స్థితిని పౌర సరఫరాల శాఖ వెబ్సైట్ లో తెలుసుకోవచ్చని ఆయన సందర్భంగా తెలియజేశారు. కార్యక్రమంలో అదనపు collector B S Latha, R D O Puli Madhusudan Goud, civil supply అధికారి Jitender Reddy, S C welfare officer Raj Kumar, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
రేషన్ కార్డు లబ్ధిదారులకు, గ్రామాలకు వచ్చినటువంటి మా సోదరిమణులకు, సోదరు గౌరవ సివిల్ సప్లై శాఖ మాత్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో.
ఈరోజు Jagtial నియోజకవర్గ పరిధిలో Jagtial అర్బన్ మండలం మరి అదేవిధంగా శ్రీ సత్యప్రసాద్ గారికి, గౌరవ ఆర్డీఓ గారికి, సివిల్ సప్లై ఆఫీసర్ గారికి, నోడల్ ఆఫీసర్ రాజ్ కుమార్ గారికి, తహసీల్దార్లకు, వివిధ హోదాలను అధికారులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, పాత్రికేయ మిత్రులకు.
నక్క సౌమ్య, ముదల్ మాధవి, ఇక రమ్మనమ్మ. ప్రియాంక ఇక్కడ ఉంది. కన్నాపూర్, హస్నాబాద్, Jagtial అర్బన్ మండల్, హస్నాబాద్, సత్ వావిలా ప్రియాంక, అంబార్పేట ఇద్దరు, పోతు పోతు రచన. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ రాష్ట్ర మంత్రి గారికి జిల్లా రెవెన్యూ తరఫున కృతజ్ఞతలు.
Jagtial అర్బన్ మండలానికి సంబంధించి దరూర్ గ్రామానికి సంబంధించిన లబ్ధిదారులందరినీ వేదిక దగ్గరికి రావాల్సిందిగా.
గా ఈ రేషన్ కార్డ్స్, కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం కానీ, లేకపోతే రేషన్ కార్డ్స్లో ఉన్న ఎగ్జిస్టింగ్ రేషన్ కార్డ్స్లో మెంబర్ ఎడిషన్స్ కానీ అన్ని జరగడం అనేది తీసుకోవడం అవ్వలేదు. కొత్తగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆనరబుల్ సీఎం గారు రేషన్ కార్డ్స్ త్వర త్వరగా అందరికీ కూడా మనం క్లియర్ చేయాలి అని దీంతో మనం అప్లికేషన్స్ అవి తీసుకొని వాటిలన్నీ కూడా మనము వెరిఫై చేసి ఎంక్వైరీలు చేపించి అన్నీ కూడా ఫైనల్గా చేసుకోవడం జరిగింది. మన Jagityal జిల్లా పరంగా కూడా మొత్తం ముప్పై ఏడు వేల కొత్త రేషన్ కార్డులు కొత్త ఫ్యామిలీస్కి ఇవ్వబోతా ఉన్నాం. అలాగే మెంబర్ ఎడిషన్లు కూడా మనం Jagityal జిల్లాలో యాభై రెండు వేల మందికి ఇవ్వబోతా ఉన్నాం. అదే ఈ ఒక్క Jagityal ఈ మున్సిపాలిటీ అండ్ Jagityal రూరల్ మండలంలోనే సుమారుగా రెండు వేల ఐదు వందల మందికి రేషన్ కార్డులు, మూడు వేల మందికి మెంబర్ ఎడిషన్ కూడా ఇవ్వబోతా ఉన్నామండి. వీళ్ళందరికీ కూడా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రేషన్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి రేషన్ వస్తూ ఉంటుంది. కొత్త మెంబర్ అయిన తర్వాత ఎక్స్ట్రా రేషన్ సన్న బియ్యం కూడా వస్తుంది. అండ్ కొత్త రేషన్ కార్డు ఇచ్చే వాళ్ళకి కొత్త రేషన్ కార్డ్స్తో తర్వాత మళ్ళీ వాళ్ళందరికీ కూడా సన్న బియ్యం కానీ, లేకపోతే ఏవైతే మనకి ప్రీవియస్ టెన్ ఇయర్స్లో రేషన్ కార్డ్ లేకపోవడం వల్ల ఏమైతే స్కీములకి అప్లై చేసుకోలేకపోయారో, ఇందిరమ్మ ఇల్లు స్కీముకి కానీ లేకపోతే వేరియస్ ఏదైనా స్కీమ్స్కి కానీ అప్లై చేసుకోలేకపోయారో ఆ స్కీమ్స్ అన్నింటినీ కూడా ఇప్పుడు మనం రేషన్ కార్డ్స్తో ఎలిజిబిలిటీ ఉంటుంది కాబట్టి దానికి మనం ఎలిజిబుల్ దానికి మనం అప్లై చేసుకునే ఎలిజిబిలిటీ కూడా రాబోతూ ఉన్నది. సో ఈ ఒక్కది ఒక కార్డు మాత్రమే కాదు, ఫ్యూచర్లో మనం ఏ స్కీమ్స్కి అప్లై చేసుకోవాలన్నా కూడా ఇదే మనకి ఇది రేషన్ కార్డే మనకి పరి పరిమా ప్రమాణం తీసుకుంటాం కాబట్టి ఇది మనకి ఇంపార్టెంట్. సో ఈ రేషన్ కార్డ్స్ అన్నీ కూడా మనం ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేసుకొని మనకి నెక్స్ట్ వచ్చే సీజన్ సన్న బియ్యం కూడా మనం దీని ద్వారా డిస్ట్రిబ్యూట్ చేసుకోబోతా ఉన్నాం. సో ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ.
ఈరోజు Jagityal నియోజకవర్గానికి సంబంధించిన దాదాపుగా యాభై ఐదు వేల ఒక వంద డెబ్బై రెండు మందికి లబ్ధి పొందే విధంగా యాభై ఐదు వేల ఒక వంద డెబ్బై రెండు మందికి నూతనంగా లబ్ధి పొందే విధంగా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించడం జరిగింది. మరి ఆ సందర్భంలో ఇప్పటికే పేదవాళ్ళ ఆకలి తీర్చాలి, చాలా సంవత్సరాల నుంచి రేషన్ కార్డు రాలేదని ఎదురు చూస్తున్నారు. మరి ఇప్పుడు చూస్తూ ఉంటే కూడా చాలామంది తల్లులు సంకల పిల్లలు ఎత్తుకుని లేకపోతే పక్కన పిల్లగాళ్ళను పట్టుకుని వచ్చారు. అంటే పెళ్ళైన తర్వాత కూడా కొత్త రేషన్ కార్డుకు అర్హులైనా కానీ వాళ్ళకి రాలేని పరిస్థితి ఉండే. అటువంటి సందర్భంలో మరి కొత్తగా ఏర్పడ్డ ఇందిరమ్మ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈనాడు జగిత్యాలలో గౌరవ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి చేతుల మీదుగా ఈ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. ఇంతమంది వచ్చినందుకు వచ్చిన లబ్ధిదారులందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. రేషన్ కార్డు అందుకోబోతున్నాను. ఏర్పడిన ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన పథకాలను కొనసాగిస్తూ పేదవాళ్ళకు ఇంటికి కరెంటు ఫ్రీ చేయడమే కావచ్చు, మా మహిళా మనులకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, ఆరోగ్యశ్రీ పది లక్షలు పెంచడం కావచ్చు, అన్నిటికంటే ముఖ్యంగా Jagityal పట్టణంలో పెద్ద ఎత్తున ఇండ్లు ఇచ్చినా కానీ గ్రామాలలో ఇండ్లు ఇచ్చిన పరిస్థితి లేదు. మరి అటువంటి సందర్భంలో ఒకప్పటి ఇందిరమ్మ కాలంలో ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండ్రో మరి ఆ ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ పాలన వచ్చింది, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడ్డది. మన సోదర సమానులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మన పక్క నియోజకవర్గం మంత్రిగా అయ్యారు. మరి అందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇండ్ల మంజూరు కార్యక్రమాన్ని కూడా మనం చేసుకున్నాం. పనులు కూడా ప్రారంభమవుతున్నాయి ఎక్కడికక్కడ. ఈనాటి ఈ కార్యక్రమానికి ఆహ్వానించగా వచ్చిన గౌరవ మంత్రివర్యులకు ప్రత్యేకంగా జగిత్యాల నియోజకవర్గ ప్రజల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాష్ట్రం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నది. ఈరోజు మన మంత్రివర్యులు ముఖ్యంగా బీద బడుగు బలహీన వర్గాలు, పేదలు, మైనార్టీ వర్గాలు, ఎస్సీ వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు, ఎస్టీ వర్గాలకు. దాంతోపాటు దివ్యాంగుల కోసం నిరంతరం కృషి చేస్తున్నారు. కాబట్టి వారికి ఉన్న విశేషమైన అనుభవం, గతంలో ఒక జడ్పీ చైర్మన్గా పనిచేసిన అనుభవం కావచ్చు, ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసిన అనుభవం కావచ్చు, ఇప్పుడు వివిధ సంక్షేమాలకు సంబంధించి నాలుగు ప్రధానమైన శాఖలకు ముఖ్యమంత్రి గారు వారిని మంత్రిగా చేశారు. వారు రాష్ట్రంలో జరుగుతున్న పలు అభివృద్ధి కార్యక్రమాలు వివరిస్తూ రేపటి నాడు జగిత్యాల జిల్లా కేంద్రం మన నియోజకవర్గ అభివృద్ధిలో కూడా వారి సహకారం ఉండాలని చెప్పి నేను విజ్ఞప్తి చేసుకుంటూ మీ అందరి పక్షాన వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Thank you.
జిల్లాకు సంబంధించిన వివిధ హోదాలో ఉన్నటువంటి అధికారులు, మా పాత్రికేయ మిత్రులు, మనస్ఫూర్తిగా గ్రామాలకు వచ్చినటువంటి సోదరిమణులకు, సోదరులకు ఈరోజు ఈ యొక్క మండలానికి సంబంధించినటువంటి కొత్త రేషన్ కార్డు ఏదైతే సుమారు మూడు వేల Jagtial సమాజ రూరల్ మండలానికి రెండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మందికి, అంటే రెండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మంది కొత్త రేషన్ కార్డు ఆన్లైన్లో పెట్టుకున్నటువంటి ప్రతి కుటుంబానికి సుమారు రెండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కొత్త రేషన్ కార్డు ఇచ్చుకుంటూ అడిషన్గా, అంటే రేషన్ కార్డులో నా కొడుకు పెళ్ళి అయిందనుకో, నా కొడుకు పెళ్ళి రేషన్ కార్డులో ఉండదు. ఆ విధంగా నా కుటుంబ సభ్యులు మెంబర్ అడిషన్గా సుమారు మూడు వేల ఒక వంద తొంభై ఎనిమిది మందికి, అంటే సుమారు దగ్గర దగ్గర ఐదు వేల ఆరు వందల మందికి లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డు సుమారు రెండు వేల మందికి కొత్త రేషన్ కార్డు ఇచ్చుకుంటూ అడిషన్గా మూడు వేల మందికి లబ్ధిదారులు చేకూరుస్తూ ప్రతి కుటుంబానికి మేలు జరిగే విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపల గత రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై మూడు ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో పెద్దలు పేదవాళ్ళకు సంబంధించిన ఎలాంటి ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు పట్టించుకోలేదు. ఈరోజు పేదవాళ్ళకు సంబంధించిన ఇందిరమ్మ ఇంటికల కానీ, పేదవాళ్ళకు సంబంధించిన సన్న బియ్యం ఇవ్వడం కానీ, పేదవాళ్ళకు సంబంధించినటువంటి ప్రతి కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఈరోజు మా సోదరి మన గ్రామాలటువంటి రెండు వందల యూనిట్లకు ఉచితంగా కరెంట్ ఇవ్వడం కానీ, అదేవిధంగా రైతు కుటుంబాలకు రైతు భరోసా ఇవ్వడం కానీ, అన్నదాతలకు రుణమాఫీ కానీ, అనేక సంక్షేమ కార్యక్రమాలు ఎన్నడూ కూడా ఈ విధంగా ఈరోజు ఈ గ్రామ ఈ మన జిల్లాకు సుమారు యాభై ఐదు వేల మందికి కొత్తగా రేషన్ కార్డు ఇచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఆ అమలు పరుస్తున్న సందర్భంలో కూడా ఈరోజు ఐదు వేల మందికి ఈరోజు కొత్త రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మనం చేసుకుంటున్నాం. ఆ రోజు మనం ఒక రేషన్ కార్డు కావాలని ఒక కాగితం పట్టుకుని అప్పుడు ప్రజాప్రతినిధుల దగ్గరకు కలెక్టర్ దగ్గరికి పోతే మన కాగితం పట్టించుకునేటువంటి నాదులు లేడు, మన కాగితానికి జవాబు లేదు. ఈరోజు మీ నేరుగా మీకు ఇందిరమ్మ రాజ్యంలో కూడా ముఖ్యమంత్రి గారు మీ రేషన్ కార్డు మీరు అప్లై చేసుకున్న వారికి రేషన్ కార్డు వారికి అన్ని విధాలు శాంక్షన్ ఇస్తూ ఆ రేషన్ కార్డు ద్వారా ఆరోగ్యశ్రీ పథకం ద్వారా కానీ ఆ రేషన్ కార్డు ద్వారా కుటుంబానికి సంబంధించినటువంటి ఏదైతే ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు అప్లై చేసుకునే విధంగా మేలు చేసే కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఎన్నడన్నా ఏ రోజన్నా మీరు ఒకసారి ఆలోచన చేసినారా? పేదవాళ్ళు కానీ మధ్యతరగతి కుటుంబాలు కానీ సన్న బియ్యం ఏదైతే ఫైన్ రైస్ జై శ్రీరామ్ రైస్ సన్న బియ్యాన్ని ప్రతి లబ్ధిదారికి ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి అర్హత ఉన్న వారికి సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నటువంటి ఈ యొక్క ప్రజాపాలన లోపల ఈరోజు గ్రామాలకు వచ్చినటువంటి చాలామంది లబ్ధిదారులు ఉన్నారు. ఒక్కసారి మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి వారికి మన జిల్లా ద్వారా జగిత్యాల జిల్లా శాసనసభ్యుడు సంజయ్ కుమార్ గారు, కలెక్టర్ గారు, మేము మీ అందరు రిక్వెస్ట్ చేసిన ఒకసారి ముఖ్యమంత్రి గారికి చప్పట్ల ద్వారా అభినందనలు తెలియజేయాలని మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన మాట విషయంలో కూడా సహచర మంత్రిగా మేము చూస్తున్నాం. ఎంత కష్టపడి పనిచేస్తారంటే ఒక సామాన్యమైన వ్యక్తి కూడా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి కలవాలంటే కలవచ్చు. సామాన్యమైన ఒక సంఘపరంగా ఒక నాయకుడు పోయి ఒక రిప్రజెంటేషన్ చేయాలని ఇవ్వచ్చు. ఒక ఎమ్మెల్యే కానీ, ఒక సా ఒక ప్రజాప్రతినిధి కానీ, మాజా ప్రజాప్రతినిధి కానీ ముఖ్యమంత్రి కలవాలంటే నేరుగా కలవచ్చు. ప్రజల యొక్క కష్ట సుఖాలు చెప్పవచ్చు, మంచి చెడు చెప్పవచ్చు. మరి గతంలో ఉన్న పరిస్థితి మీకు తెలుసు. ఒక మంత్రి పోయే పరిస్థితి ఉండిపోయేది గతంలో పనిచేసినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రుల దగ్గరికి ఆ రోజు పరిస్థితి లోపల, ఈ రోజు ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపల ముఖ్యమంత్రుల దగ్గర కానీ, మంత్రుల దగ్గర కానీ, ప్రజాప్రతినిధుల దగ్గర ప్రజలు నేరుగా కలిసే అవకాశం ఉండే విధంగా ఇవాళ ప్రజాపాలన అందిస్తున్నారు. ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసి దేశంలో ఎవరు ఊహించని విధంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా నలభై రెండు శాతం బీసీ కులగణన చేసి చట్టాన్ని చేసి ఆర్టిని చేసినటువంటి నాయకుడు ఎవరు ఉన్నారంటే దేశంలో అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా ముప్పై సంవత్సరాలకెళ్ళి షెడ్యూల్ క్యాస్ట్ కేటగరేషన్ ఎవరు ఊహించలే అన్నదమ్ముల్లా ఉన్నటువంటి సమస్య కూర్చున్నబెట్టి మాట్లాడి ఒప్పించి కేటగరైజేషన్ చేసిన ఏబీసీ వర్గీకరణ వర్గీకరణ అమలు చేసి చట్టాన్ని చేసి చట్టాన్ని అందించినటువంటి నాయకుడు ఈ దేశంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఇందిరమ్మ ప్రభుత్వము. రాహుల్ గాంధీ ఆలోచనని ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ తెలుసు, ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక అవకాశాన్ని వచ్చినప్పుడు చట్టపరంగా ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసేటువంటి నాయకుడు గౌరవ రేవంత్ రెడ్డి గారు అనే విషయాన్ని మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటూ మరొకసారి వివిధ గ్రామాలకు వచ్చినటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.